హాయ్, మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ల్యాండ్ 7 గుంటలు ఉంటుంది. ఒక గుంట వచ్చేసి 6 లక్షలు చెప్తున్నారు. ఇది మంచి అద్భుతమైన లొకేషన్లో ఉంటుంది. కోకాపేటకి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అట్లానే శంకరపల్లికి 8-9 కిలోమీటర్స్లో ఉంటుంది. సంగారెడ్డికి కూడా 8-9 కిలోమీటర్స్లో ఉంటుంది. ఇది గుంతపల్లికి ఆనుకుని ఉంటుంది ఈ ల్యాండ్. అట్లానే ఈ ల్యాండ్ అద్భుతమైన లొకేషన్లో ఉండటం మూలన దీంట్లో ఎవరైతే ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని ఈ ల్యాండ్లో ఫామ్ హౌస్ లివింగ్ లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు ఒక అద్భుతమైన లొకేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ ల్యాండ్కి ఆపోజిట్ మనం చూసుకున్నట్లయితే కనుక 30 మీటర్స్ బీటీ రోడ్డు ఉంటుంది. మీరు చూడొచ్చు. ఈ 30 మీటర్స్ బీటీ రోడ్లో మనం హ్యాపీగా ఈ ల్యాండ్ని రీచ్ అవ్వచ్చు. అట్లానే ఒక అద్భుతమైన లొకేషన్ కూడా అని చెప్పుకోవచ్చు. ఈ ల్యాండ్కి ముందు ఒక అద్భుతమైన లేక్ వ్యూ ఉంటుంది, మీరు చూడొచ్చు. అట్లానే ఈ ల్యాండ్ వచ్చేసి మనకి ORRకి జస్ట్ 5 కిలోమీటర్స్ లోనకే ఉంటుంది కనుక ఎవరైతే పర్చేజ్ చేయాలనుకుంటున్నారో మీరు ల్యాండ్ ఓనర్స్తో మాట్లాడవచ్చు. నెగోషియబుల్ అని కూడా చెప్తున్నారు. Thank you.